శ్రీ గురుచరిత్ర పారాయణ నలభై ఒకటో అధ్యాయం. జయ గురుదేవ దత్త. ఎవరైతే ఈ కష్టాలన్నీ కూడా మా మమ్మల్ని చుట్టుముట్టుకుపోయినాయండి, మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదు, తర్వాత అప్పులు తీరడం లేదు, మాకు వృత్తిలో రాణింపు లేదు, ఎదుగుదల లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరి యొక్క ఇలాంటి కష్టాలన్నీ కూడా ఎంతమందికి ఉన్నా, ఎన్ని రకాల కష్టాలున్నా ఆ కష్టాలన్నీ కూడా ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే పోతాయి. శ్రీ గురుడు మనకి ఆయన చేసినటువంటి లీలల్ని సిద్ధపురుషుడు నామధారకుడికి వివరిస్తున్నాడు. అప్పుడు నామధారకుడికి కొత్త కొత్త డౌట్లు వచ్చి అడుగుతున్నాడు అనమాట. నామధారకుడు ఏమడిగాడు? స్వామి, సర్వధర్మాలతో కూడినటువంటి శ్రీ గురుచరిత్ర వింటుంటేనే నా హృదయంలో అజ్ఞానం అనేటటువంటి చీకట్లు నశించిపోయి జ్ఞానం అనేటటువంటి జ్యోతి వెలిగిపోయింది. మరి ఇప్పుడు గురుస్వ గురుస్మరణ పట్ల నాకెంతో ప్రీతి కలుగుతుంది. శ్రీ గురుని అంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందినటువంటి జ్ఞానులు మీరు, ప్రథమ శిష్యులు కదా. ఈ సిద్ధమహాముని దత్తాత్రేయ స్వామి వారికి, నరసింహ సరస్వతి స్వాముల వారికి ప్రథమ శిష్యుడు. అందువలన ఆయన దగ్గరుండి మీరు సాన్నిధ్యం పొందినటువంటి వ్యక్తి మీరు. మేము మామూలుగా దూరం నుంచి వింటుంటేనే, ఆయన లీలలు వింటుంటేనే నాలో భక్తి పెరిగిపోయింది, అజ్ఞానం పోయింది, జ్ఞానం వచ్చేసింది. అలాంటి మీరు ఎంత అదృష్టవంతులు స్వామి, సిద్ధపురుషులు మీరు. నా పూర్వజన్మ పుణ్యం ఉండబట్టే మీ దర్శన భాగ్యం కలిగింది. అసలు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కాదు, ముందు ఆయన ప్రథమ శిష్యుడైనటువంటి సిద్ధమహాముని యొక్క దర్శనాన్నే ఎంతో చక్కగా ఆస్వాదిస్తున్నాడు. అసలు మీ దర్శనం కలగాలంటేనే నాకు ఎంతో పూర్వజన్మ ఉంటే దొరికారండి అని. మనం అలా కాదనమాట. మనం ఏం చేస్తాం సాధారణంగా, మామూలుగా ఇప్పుడు నాకు డైరెక్ట్ దత్తాత్రేయుడు కావాలా, నాకు డైరెక్ట్ ఆయన్నే దర్శించుకుంటా అంటాం, తప్పనమాట. స్టెప్ బై స్టెప్ శిష్యుల ద్వారా నెమ్మ నెమ్మదంగా వాళ్ళ ద్వారా గురువుగారి యొక్క లీలలు తెలుసుకుంటే ఆ పెద్ద ఆయన అయినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం మనకు కలుగుద్ది. కాబట్టి మా పూర్వీకులంతా కూడా శ్రీ గురుభక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలనుంది స్వామి, మరి నాకు చెప్పండి అని సిద్ధయోగిని అడిగాడు నామధారకుడు. అప్పుడు సిద్ధమహాపురుషుడు ఇట్లా చెప్తున్నాడు, నాయన, పూర్వం శ్రీ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వా స్వాముల వారు తీర్థాటనం చేస్తున్నారు. గోదావరి తీరాన ఉన్నటువంటి బాసర అంటే వాసర క్షేత్రం అంటాం ఇప్పుడు, ఆ యొక్క వాసర క్షేత్రానికి వేంచేసినప్పుడు ఆయన్ని భక్తితో అందరూ పూజించారు. ఆయన ప్రేమకు పాత్రుడైనటువంటి సాయం దేవుడే మీ పూర్వీకుడు. మనము ఇక్కడ వాసర క్షేత్రం అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి బాసరలో అక్కడ సాయం దేవుడు అని ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆయన స్వామివారి యొక్క ప్రేమను పొందాడు నాయన, ఆయనే మీ పూర్వీకుడు.
మీ పితామహుడు. మరి అటు తర్వాత శ్రీ గురుదేవులు ఏం చేశారు? అనేక తీర్థక్షేత్రాలని పావనం చేస్తూ పర్యటిస్తున్నారు. చేస్తూ ఈ గంధర్వ నగరం చేరారు కదా, నీకు తెలిసిందే గాణగాపురానికి. మరి అటు తర్వాత వారి కీర్తి ఏమైందంటే దశ దిశలా మొత్తం ప్రపంచం అంతా కూడా వ్యాపించిపోయింది. సుదూర ప్రాంతాల నుంచి స్వామివారిని కష్టాలతో ఉన్నటువంటి వాళ్ళు దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు, కష్టాలు పోగొట్టుకోవడానికి వస్తున్నారు. వచ్చి వాళ్ళని స్వామివారిని, దత్తాత్రేయ స్వామివారిని సేవించి వారి యొక్క అభీష్టాలను ఏమైతే కోరికలు ఉన్నాయో అన్నీ కూడా సిద్ధి సిద్ధి పొంది, అభీష్ట సిద్ధి పొంది ఉన్నారని చెప్పి మీ పూర్వీకుడైనటువంటి సాయం దేవుడికి ఎలాగోలాగా తెలిసిందనమాట. తెలియడం వల్ల అతను ఎంతో సంతోషపడ్డాడు సాయం దేవుడు. ఒక రోజున శ్రీవారి దర్శనానికి గాణగాపురానికి వచ్చాడు. వచ్చి శ్రీ గురునికి నిలయమైనటువంటి ఈ గంధర్వపురంలో అతడి కంట పడగానే అతిశయించినటువంటి భక్తి శ్రద్ధలతో అడుగడుగుకు సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ మఠానికి వెళ్ళాడు. అక్కడ శ్రీ గురుదేవుని దత్తాత్రేయ స్వామి వారిని దర్శించగానే అతనికి రోమాంచితమైనటువంటి ఆనంద బాష్పాలు కలిగాయి. ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి మరి తన జుట్టుతో వారి పాదాలని తుడిచి గద్గద స్వరంతో ఆయన్ని ఇలా స్తుతించాడు. అంటే ఎప్పుడైనా సరే భక్తికి పరాకాష్ట ఇలా ఉంటుంది. అంటే మనము గాణగాపురం మనం యాంత్రికంగా వెళ్ళకూడదు. మనం ఆ ఊర్లో వెళ్ళగానే పరవశించిపోవాలి, మనకి ఏదో అనుబంధం ఉన్నట్టు అంత భక్తి ప్రపత్తులతో సాయం దేవుడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అడుగడుగున భక్తి అతనిలో పెరిగిపోయింది. సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ వెళ్ళాడు. మనం చెప్పులేసుకుంటూ వెళ్ళిపోతాం, మనం వాహనాల్లో దర్జాగా కారుల్లో వెళ్ళిపోతూ ఆ గురువుగారు ఉన్నటువంటి ఔదుంబర వృక్షం దగ్గరికి వెళ్తాం, మఠం దగ్గరికి వెళ్తాం. అలా వెళ్ళకూడదు, నడిచి వెళ్ళాలి. నెక్స్ట్ రెండవది చెప్పులు వేసుకోకుండా మనం వెళ్ళాలి. ఇలాంటి పద్ధతులు కుదిరినంత కుదిరినంత వరకు మనం కుదుర్చుకోవాలన్నమాట. కాబట్టి ఎప్పుడైతే గురుదేవా అని అనగానే మనకిప్పుడు ఆనంద బాష్పాలు రావట్లేదు. కానీ గురుదేవా అని ఎవరైతే భక్తిలో పరిపక్వత చెందుతారో అటువంటి వాళ్ళు శ్రీరామ అని అనగానే పటపటా కళ్ళముట నీళ్లు కారిపోతాయి. ఇది ఇదే భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి. అది అందరికీ వచ్చేది కాదు, కేవలం అభ్యాసంగా జన్మ జన్మలు మనం భక్తి చేస్తే వచ్చేది, అభ్యాసం చేస్తే వచ్చేది కాదు. అలా ఆయన గొంతుకు కూడా గద్గదంగా వణుకుతున్నటువంటి గొంతుకుతో గురుదేవుల్ని స్తుతిస్తున్నాడు. ఏమని స్తుతిస్తున్నాడు? ఓ పరమాత్మ పరంజ్యోతి నృసింహ సరస్వతి, మీరు త్రిమూర్తి ఆత్మకులే కానీ మానవ మాత్రలు కారు. మీరు సర్వతీర్థాలకు ఆశ్రయమైనటువంటి మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది. ఏకైకమక్షరం పుంస మహాపాతకనాశనం. ఒక్కొక్క అక్షరాన్ని కూడా దత్తాత్రేయ స్వాముల వారి యొక్క స్తోత్రాల్ని స్తుతిస్తూ ఉంటే ఒక్కొక్క అక్షరానికి ఎంతెంత శక్తి ఉంటుందంటే సమస్తము పాపాలు, మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. సాక్షాత్తు గురుదేవులే అక్కడికి వచ్చినప్పుడు ఆయనకి ఎలా అనిపించిందంటే, మంచి భక్తుడికి ఎలా కనిపిస్తుందంటే, అయ్యో ఈయన మానవమాత్రుడు కాదు, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం అని అని అనిపించింది ఆయనకి. కానీ మనకు ఎలా అనిపిస్తుందంటే, మనకి ఈయన మనిషే కదా, మామూలుగా వచ్చి కూర్చున్నాడు. దానికి కారణం ఏంటి? మామూలు బాబాలకి స్వామీజీలు మామూలు వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు కదా, అలా అనుకుంటాం అనమాట. అందువల్ల దత్తాత్రేయుడు తన యొక్క అస్తిత్వాన్ని ఎవరికి తెలియనివ్వడు అనమాట, మాయలో ఉంచుతాడు మనల్ని. కాబట్టి నిజమైనటువంటి భక్తులకు మాత్రమే కనబడతాడు ఆయన. ఆయన దర్శనమిస్తాడు. అంటే ఉన్మత్త వేష రూపాయ, పిచ్చాళ్ళలాగా ఉండి భ్రమను కల్పిస్తాడు. నేను కాదు, నేను మామూలు మనిషిని అనే భ్రమను కూడా ఆయనే కల్పిస్తాడు. కాబట్టి జ్ఞానినామపచేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి, మహామాయలో పడేస్తుంది. మహామాయ ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి మీ దర్శనం వలన నేను ధన్యుణ్ణయ్యాను స్వామి. మా పితరులు కూడా కృతార్థులయ్యారు, మా తల్లిదండ్రులంతా కూడా. ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల, జయము జయము నీకు. జీవుల పట్ల కరుణ అనేటటువంటి జలంతో నిండినటువంటి కమండలం ధరించారు మీరు. ఆ కమండలంలో ఏముంటాయి? నీళ్లుంటాయి. ఆ నీళ్ళు ఏమిటంటే ఇక్కడున్నటువంటి జనం భక్తులందరినీ ఉద్ధరించాలి, లోకంలో ఉన్న జనాలందరినీ ఉద్ధరించాలి అనే కరుణయే ఆ నీటి రూపంలో ఉంది కమండలంలో. అటువంటి మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే. మీరు అమృతతుల్యమైనటువంటి ఆ నీరును చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు స్వామి. దండమును ధరిస్తున్నారు మీరు. మీకు మీరు సాక్షాత్తు దుష్టుల్ని దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి భక్తుల యొక్క దరిద్రాన్ని పోగొట్టేస్తారు. పారద్రోలి రక్షించే శ్రీ విష్ణు మహావిష్ణు స్వరూపులు మీరు. ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు మీరు. తర్వాత భస్మాన్ని ధరిస్తున్నారు, రుద్రాక్షలు వేసుకుంటున్నారు. మీరు భక్తుల పాపాలని భవరోగాన్ని నశింపజేయగలిగేటటువంటి సం సమర్థులు మీరు. కాబట్టి సాక్షాత్తు మీరు ఎవరంటే శివుని యొక్క స్వరూపాలు మీరు. ఎవరి కృప వలన చచ్చిన వాడు మళ్ళీ బతుకుతాడో, గొర్రె గొడ్డు బర్రె పాలిచ్చిందో, మేడి చెట్టు వృక్షమయ్యిందో, హీనుడు ఉద్ధరించబడ్డాడో అటువంటి మిమ్మల్ని ఎవరు తెలుసుకోగలుగుతారు స్వామి? మరి ఇవన్నీ కూడా మనం ఇంతకు ముందు అధ్యాయాల్లో చూసాం. గొట్టుపోయిన ఒట్టిపోయినటువంటి గొడ్డె బర్రెని పాలిచ్చింది, చ ఎండిపోయినటువంటి కొమ్మ అది ఔదుంబర వృక్షం మొలిచింది, వృక్షమైపోయింది. ఆ తర్వాత మరి దుష్టుడైనటువంటి హీనుడైనటువంటి కడజాతి వాడిని ఉద్ధరించాడు వేద పండితుడిగా, అతని పూర్వజన్మను గుర్తు చేసి. ఆ తర్వాత చచ్చినటువంటి సావిత్రి వాళ్ళ కొడుకుని బ్రతికించేలాగా చేశాడు. ఇలా శారదాంబ వాళ్ళ పిల్లలు చాలా అలా చాలా సందర్భాలు ఉన్నాయన్నమాట స్వామివారి నృసింహ సరస్వతి స్వాముల వారు చేసినవి.
అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు? అలా స్తుతిని వినగానే సంతోషించి సాయం దేవుడి పై తల మీద ఇలా చేపెట్టి, నాయనా నీవు మాకు పరమ భక్తుడివి. గురువు ఎప్పుడు గ్రహించేస్తాడు ఎవరు పరమ భక్తుడో, ఏదో మామూలు భక్తుడు ఎవరో, దొంగ భక్తుడు ఎవరో గురువు గారికి తెలిసిపోద్ది. కాబట్టి నువ్వు మా పరమ భక్తుడివి, నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది, నీ వంశస్థులందరూ కూడా మా భక్తులై చిరకాలము వర్ధిల్లుదురుగాక అని చెప్పి ఆశీర్వదించాడు. తర్వాత ఏం జరిగింది? శిష్యులందరితో ఆయన ఏమన్నారు, మీరంతా సంగమంలో స్నానం చేయండి. భీమా అమరజా నది సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని అంటే రావి చెట్టుని సేవించి పంక్తి భోజనం దగ్గరకి రండి అని చెప్పాడనమాట. అప్పుడు సాయం దేవునితో కూడా ఏం చెప్పాడు, నీవు కూడా వారితో వెళ్ళినా ప్రసాదం తీసుకుందువు కానీ వెళ్ళిరా, వాళ్ళతో వెళ్ళిరా అని చెప్పాడు. అప్పుడు అందరూ సంగమానికి వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత శ్రీగురుడు యొక్క పూజ చేశారు. గురువుగారికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు. తర్వాత అప్పుడు స్వామి ఏం చేశాడు, అతనిని తన పక్కనే కూర్చోబెట్టుకొని భోజనం పెట్టించారు. తర్వాత అతని దగ్గరకు పిలిచి, నాయనా నీవెక్కడుంటున్నావు, నీ భార్యాబిడ్డలు అందరూ కూడా క్షేమమేనా, చాలా కాలానికి కల్పించావు అన్నాడు. మనము సాధువులతో భోజనం చేయడమే మహద్భాగ్యంగా భావించాలి. గురువులతో అంటే మనకు తెలియదు అనమాట దాని విలువ. ఈ ఎలా ఉంటుందంటే, ఈ వీళ్ళతో మనం తింటున్నాం యథాలాపంగా మన ఫ్రెండ్స్తో తింటున్నాం అని అనుకుంటాం. కాదు, గురువుల పక్కన మనం భోజనం భోజనం చేసేటప్పుడు అది మహత్ భాగ్యంగా, వరంగా, గురువు ప్రసాదించిన వరంగా భావించాలి. అలా అడిగేసరికి అప్పుడు స్వామి మీరు సర్వజ్ఞులు, మీకు తెలియంది ఏముంది స్వామి, మీ దయ వలన మేమందరం క్షేమమే, నా భార్యాబిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు, మరి నా కుటుంబమా భారమంతా కూడా కొడుకులు చూసుకుంటున్నారు, తర్వాత కను కాబట్టి నేను మీ పాదాల చెంత ఉండి సేవించుకోవాలని చెప్పి నేను వచ్చాను, మీరు అనుగ్రహించాలి అని చెప్పి వేడుకున్నప్పుడు అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయన మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు, ఇది అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా గురువుని మేము సేవలు చేసేస్తామండి, మేము సేవించేస్తామండి అంటారు, అంత ఈజీ కాదు. కాబట్టి మేము ఒక చోట ఉండేవాళ్ళం కాం, మేము ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉంటాం. ఒకప్పుడు పూరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాం, ఊరిలో ఉంటే అడవిలో ఉంటాం, పూరిలో ఉంటే కంచిలో ఉంటాం. అట్లా మాతో కలిసి ఉండడము, మా సేవ చేయడము చాలా కష్టం, కాబట్టి బాగా ఆలోచించుకో అన్నారు. అప్పుడు సాయం దేవుడు చెప్పాడు, స్వామి మిమ్మల్ని శరణ పొందినటువంటి నన్ను దూరం చేయొద్దు, మీరుండగా నాకు భయమేమిటి స్వామి, గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు. మరి గురు పూజ చేసే చేతులే చేతులు, గురుపాదమంటే శిరస్సే శిరస్సు. తర్వాత సర్వ అభిమానాలను నివారించి మరి పురుషార్థాలను ప్రసాదించగలిగేటటువంటి గురుకృప ఉండగా నాకు భయమేమిటి? అధరం మధురం, హసితం మధురం, నయనం మధురం, అంతా కూడా ఆ మధురాధిపతే అఖిలం మధురం. సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మని ఆ పోతనామాత్యుడు కూడా ఏమంటాడు, శ్రీహరిని మొక్కేటటువంటి చేతులే చేతులు, ఆయనంత ఎప్పుడు తలుచుకునేటటువంటి శిరస్సే శిరస్సు, నాలుకే నాలుక, శ్రీనాథు నర్చించు కరములు కరములు, శ్రీనాథు కీర్తించు జిహ్వ జిహ్వ. ఆ విధంగా మహాభక్తులు ఎవరు ఎవరి గురించి రాసినా గురుదేవుల గురించి ఒకలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే గురువుని కీర్తించకుండా మామూలు మనుషులను ఒకరినొకరు పొగుడుకుంటూ ఉంటారో, కీర్తించుకుంటారో ఆ జిహ్వకి పరమార్థం లేనట్టే. ఒక మనం ఒక ఇతరుల స్తుతి కోసం, ఇతరుల మెప్పు కోసం చేయకూడదు. ఎప్పుడు కూడా పోతనామాత్యుడు శ్రీరామభద్రుడి కోసమే ఆయన డైరెక్ట్ అంకితం చేశాడు. శ్రీనాథుడు మరి వచ్చి చెప్పినా సరే పోతనామాత్యుడు బామ్మర్ది, ఇప్పుడున్నటువంటి రాజుకి ఇచ్చేసేయి, నువ్వు అంకితం చేసే, నీకు బోళ్ళంత డబ్బిస్తారు, రాజ్యాలు ఇస్తారు, పొలాలు ఇస్తారన్నా సరే ఆయన ఎట్టి పరిస్థితుల్లో శ్రీనాథ్ పోతనామాత్యుడు మనస్సు కరగలేదు. సాక్షాత్తు శ్రీరామభద్రుడికి అంకితం చేశాడు. ఆ విధంగా ఉండాలి మన భక్తి. కాబట్టి సర్వ అభిమానులను నివారించి పురుషార్థాలను ప్రసాదించేటటువంటి గురుకృప ఉండగా నాకు భయమేమిటి? నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వండి అని పట్టుపెట్టాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు, నీకంత దృఢభావం ఉంటే అలాగే చేయి అని అంగీకరించాడు. అప్పుడు అతడు స్వామి సన్నిధిలో మూడు నెలలున్న తర్వాత ఒకరోజు సాయంత్రం ఏమైంది, శ్రీగురుడు శిష్యుల్ని ఎవ్వరినీ కూడా రావద్దని చెప్పాడు. చెప్పి సాయందేవుని ఒక్కడినే కూడా తీసుకొని సంగమానికి వెళ్ళాడు. ఇంత లోపల ఏం జరిగింది, మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు. మరి సాయం సంధ్యా సమయం, సంధ్యోపాసన అవుతుంది కదా, సాయంత్రం సూర్య సంధ్యోపాసన చేసిన తర్వాత శ్రీగురుడు అశ్వత్థ వృక్షం క్రింద కూర్చొని కొంతసేపు శిష్యులతో మాట్లాడారు. కొంతసేపటికి వారంతా గాణగాపురం వెళ్ళిపోయారు. శ్రీగురుడు సాయందేవుడు మాత్రమే అక్కడ ఉన్నారు. అప్పుడు అతన్ని పరీక్షించదలిచి శ్రీగురుడు ఏం చేశాడు, ఒక లీల చేశాడు. అంతలోనే అకస్మాత్తుగా పెనుగాలి వీచింది. చెలరేగిపోయి ఆ గాలి చెట్లన్నీ కూడా ఊగిపోయి ఆ గాలికి విరిగి పడుతున్నాయి. ఆకాశమంతా కూడా కారు మేఘాలు అలుముకున్నాయి. అలుముకొని భయంకరంగా ఉరుములు, కన్నులు మెరుపు మిరుమిట్లు గొలిపేటటువంటి మెరుపులతో కుండపోతగా వర్షం మొదలైంది. సాయందేవుడు ఆ గాలికి ఎలాగో అలా ఓర్చుకొని తన ఒంటిపై ఉన్నటువంటి ఉత్తరీయాన్ని తీసి శ్రీగురునికి కప్పాడు. కప్పి ఆయనకి అడ్డంగా నిలుచున్నాడు.
ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు అవి కొనసాగుతూనే ఉన్నాయి. తర్వాత గాలి వాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు? నాయనా, మమ్మల్ని చలి బాధిస్తోంది, గ్రామానికి వెళ్ళి మఠం నుంచి అగ్ని తీసుకొని రా అని అన్నాడు. అతడు అప్పుడు సాయం దేవుడు ఏం చేశాడు? బయలుదేరి బయలుదేరుతుంటే అతన్ని అతని బాటకు అటు ఇటు చూడకుండా త్వరగా వెళ్ళి రమ్మని చెప్పాడు. నువ్వు వెళ్తున్నప్పుడు అటు ఇటు చూడకుండా తొందరగా వెళ్ళేసి తీసుకురా అని చెప్పాడు. వెంటనే సాయం దేవుడు ఏం చేశాడు? బయలుదేరి గంధర్వపురానికి వైపు నడవసాగాడు, గాణగాపురానికి. దారిలో ఎక్కడ అడుగుపెట్టినా మోకాలు లోతున బురదలో నీళ్ళన్నీ కూడా కాళ్ళు కూరుకుపోతున్నాయి ఎక్కడున్నా సరే. ఆ పైన నీరు రొమ్ము లోతున ప్రవహిస్తోంది, ఇక్కడ వరకు ప్రవహిస్తోంది నీరు. కన్ను పొడుచుకున్నా కనిపించనంతగా కారు చీకట్లు అన్ని దిక్కులా కమ్ముకున్నాయి. మొత్తం అంతా చీకటిగా ఉంది. నా రొమ్ము వరకు నీళ్ళల్లో నీరు వచ్చేసినాయి. తర్వాత కాళ్ళు మోకాళ్ళలోతు కూరుకుపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనమైతే వెనక్కి తిరిగి పారిపోయి వచ్చేస్తాం. కానీ అతను ఏం చేశాడో చూడండి. సాయం దేవుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. వేగంగా వేస్తున్నటువంటి గాలి అతన్ని ఒక పక్కకి నెట్టివేస్తోంది. ఇదంతా కూడా గురుదేవుల పరీక్ష అనమాట, నిలబడతాడా నిలబడడా అని. ఎలాగో అతడు శ్రీ గురిని స్మరిస్తూ చీకటిలో తడుముకుంటూ మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ బాట కనిపించినంత దూరం పరిగెడుతున్నాడు. చివరకు ఎలాగో అతడు మఠం చేరి అక్కడి సేవకుల్ని నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకొని తిరిగి బయలుదేరాడు. శ్రీగురుడు ఏం చేస్తున్నాడు? తన పక్కలకు చూడకుండా ఎందుకు సాగిపోమ్మన్నారో తెలుసుకోవాలన్న కుతూహలం తీవ్రమై నెమ్మదిగా కుడి పక్కకు చూశాడు. మనం అంతే కదా, గురువులు చెప్పేది మనం వినం. అది చెయ్యొద్దురా అంటే ఆ పనే చేస్తాం. ఇతన్ని అటు ఇటు చూడకుండా నువ్వు రారా అని చెబితే ఇతను ఏం చేస్తున్నాడు, అసలు ఎందుకు చెప్పారు అలాగా అని కుతూహలం ఎక్కువైపోయి కుడివైపు చూశాడనమాట. చూస్తే అటుపక్కన ఐదు పడగలగలిగినటువంటి భయంకరమైనటువంటి త్రాచుపాము కనిపించింది. ఇప్పుడు ఆ ఆ ప్లేస్, ఆ పాము కనబడిన చోట గాణగాపురం నుంచి మనం ఈ భీమా అమరజానది సంగమం నుంచి మన మనము విశ్రాంతి కట్టకు వెళ్ళేటప్పుడు, మఠానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉందన్నమాట. ఆ చెరుకు పొలంలో ఇప్పుడు కూడా ఆ పాము కనబడిన చోట గుడి కట్టారు చిన్నది. అక్కడ బోర్డు కూడా ఉంటుంది నాగదేవత అని చెప్పేసి. ఆ పాము ఇప్పుడున్న ప్లేస్ని, ఇవన్నీ సత్యాలు జరిగిన స్టోరీ కాబట్టి భక్తులంతా కూడా మీరంతా కూడా వెళ్ళి చూడొచ్చు. అది భయంకరమైనటువంటి త్రాచుపాము కనిపించింది. అతడు కొంచెం పక్కకి తప్పుకొని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడమ పక్కకు చూశాడు.
సరే, అటుపక్కన కూడా మరొక భయంకరమైనటువంటి పాము అతని వెంటే వస్తోందన్నమాట. అతడు భయంతో మతిపోయింది. బాటలోని ఎత్తుపల్లాలు కూడా పట్టించుకోకుండా పరిగెత్తడం ప్రారంభించాడు. దారిలో ఎత్తుపల్లాలు కూడా చూడకుండా పరిగెడుతున్నాడు. అతడు ఎటు పోతే అటు అంత వేగంగానూ పాములు తరుముకొస్తున్నాయి. అతడు గుండెదడ పట్టి పుట్టి దిక్కు తోచక పొదల మధ్యకు పోయాడనమాట. ఎటు పోవాలో తెలియక భయంతో తను తన నా పాముల బారి నుంచి రక్షించమని మనస్సులోని శ్రీగురుని ప్రార్థించసాగాడు. వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కని బాట చిక్కింది, ఒక మంచి దారి కనబడింది. దాన్ని వెంట పోగా కొద్దిసేపట్లో సంగమం వద్ద ఉన్నటువంటి రావి చెట్టు అతనికి కనిపించింది. ఆ దారిలో, ఆ కొత్తగా కనిపించినటువంటి దారిలో వెళ్తే అక్కడ రావి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతమంతా కూడా వేల కొద్దీ దీపాలతో మరి వెలిగిపోతున్నట్లుంది అక్కడంతా కూడా. అక్కడ నుంచి వేదఘోష అతనికి చక్కగా వినిపిస్తోంది. అతను అటువైపుగా వెళ్ళినటువంటి శ్రీగురుని సమీపించేసరికి అలా వెళ్ళాడు, అటువైపుగా వెళ్ళాడు నెమ్మదంగా. అక్కడ శ్రీగురుని దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఒక్కళ్ళే కూర్చున్నారు గురుగారు. అతడికి ఆ భయం వలన వర్షం ఆగిందని కూడా తెలియట్లేదు సాయం దేవుడికి. ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయో కానీ పిండి ఆరబోసినట్లు వెండి వెన్నెల వచ్చిందనమాట. పండు వెన్నెల చక్కగా వచ్చింది. అతడు ఆ పాత్రని కింద పెట్టాడు, ఆ కుండని నిప్పును ప్రజ్వలింపజేశాడు, వెలిగిస్తున్నాడు. భయం తగ్గిపోయి అతడు గురు గురువు కేసి చూసేసరికి ఆ రెండు పాములు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోతున్నాయి. ఆ పాములు వాటిని చూడగానే అతనికి మళ్ళా భయం వేసింది. భయం శ్రీ గురుని నవ్వి, భయపడద్దు, నిన్ను రక్షించడానికి ఆ పాముల్ని మేమే పంపాం. గురుసేవ ఎంత కఠినమైందో తెలిసిందా? కాబట్టి ముందుగా ఆలోచించుకొని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి. కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యం, అలాగే అపప్రచారాలు మొదలైనటువంటి అవరోధాలు ఎన్నో వస్తాయి. మరి అయినా కూడా చలించకుండా నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వము సిద్ధిస్తుంది. ఇక్కడ ఏంటంటే కలి కలిపురుషుడు దేవుడు ఎలా ఉన్నాడో కలిపురుషుడు కూడా మనల్ని తరుముతూ ఉంటాడు. ఇతను దేవుడు కాదు, ఇతను గురువు కాదు, ఇతను నీకు చేయలేడు అనేటటువంటి అపప్రచారం, ఈ గురువు చెడ్డవాడు ఇట్లా అనమాట, అపప్రచారాలన్నీ కూడా కలిగిస్తాడు. అలాగే ఈ యొక్క బుద్ధి చాంపల్యం, ఇంద్రియ చాపల్యం, అమ్మాయిలను చూడగానే మనసు పారేసుకోవడం, లేకపోతే ధనాన్ని చూడగానే వేరే వాళ్ళది దొంగిలించాలని అనుకోవడం, ఇలా రకరకాల చాంపల్యాలు వస్తాయి. ఇవన్నీ కూడా చాపల్యాలన్నీ తొలగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే గురుకృప ఫైనల్గా వస్తుంది అని చెప్పారు. గురుకృప వలన సర్వము సిద్ధిస్తుంది. యజ్ఞ యాగాదులు చేసేవారికి ఎన్నో విఘ్నాలు వచ్చి అవి తేలికగా నిష్ఫలమవ్వచ్చు.
మరి గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో చేసేవాడు తేలికగా అభీష్టాలు నెరవేరి కృతార్థుడవుతాడు. మరి ఇప్పుడు మనము ఎన్నో యజ్ఞాలు చేస్తాం, యాగాదులు చేస్తాం, దేవుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో విఘ్నాలు వస్తాయి, ఎన్నో అడ్డంకులు వస్తాయి. అవన్నీ కూడా తేలిగ్గా నిష్ఫలమవ్వచ్చు, పోవచ్చు. కానీ గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో చేసేవాడికి చాలా సులువుగా మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కృతార్థుడవుతాడు. ఏకభావంతో ఆయన్ని ఆరాధించడమే ఉత్తమ సాధన. మరి పతివ్రత తన భర్తను సేవించినట్లు సచ్చిష్యుడు తన గురువును విడవక నీడలాగా సేవిస్తాడు. దేహంతో సహా తన సర్వస్వము గురుసేవకే అర్పిస్తాడు. మరి గురువే పరమేశ్వరుడని తెలుసుకొని ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు. గురువు ఎంతటి దుస్సాధ్యమైనటువంటి ఆశ ఆదేశం ఇచ్చినా సరే దానిని సాధించడానికి ఉపక్రమిస్తాడు. ప్రారంభించాక దానిని ఎంత కష్టపడి అయినా సరే పూర్తి చేస్తాడు. అలా చేస్తే వాడిని చూచి యమధర్మరాజు కూడా భయపడిపోయి తొలగిపోతాడు. అప్పుడు సాయం దేవుడు నమస్కారం చేశాడు. గురుదేవా స్వామి, నేనేమీ తెలియని వాణ్ణి, కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి. దాని సహాయంతో ధైర్యాన్ని స్థైర్యాన్ని చిక్కించుకొని మీ చెంతనే ఉండి నేను సేవిస్తాను అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా బోధించాడనమాట. ఏమన్నారు? నాయనా చెబుతాను విను. నువ్వు ఇక రాత్రి అయ్యిందో బ్రాహ్మీ ముహూర్తం అయ్యిందో నన్నది పట్టించుకోకుండా వినాలి. నువ్వు రాత్రి ఇది పగలు తెల్లారిపోయిందని వినకూడదు. గురువు చెప్పేటప్పుడు వింటూనే ఉండాలి. సత్కాలక్షేపం అవుతుంది. పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించినటువంటి గురుభక్తి తత్వాన్ని నేను నీకు చెబుతున్నాను. శివుడు ఇలా చెప్పాడు, దేవి, గురువే ఈశ్వరుడు అన్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో ఆయన్ని సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి. అలాంటి ఫలితమే తపో అనుష్ఠానాదుల వలన చాలా కాలానికి కానీ సిద్ధించదు. మరి యథావిధిగా గురువును సేవించే వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలుగదు. అంటే మనం ఎన్నో యజ్ఞాలు యాగాలు చేయాలి, చేస్తే ఎప్పటికో ఎన్నో వేల సంవత్సరాల తర్వాత కానీ వచ్చేటటువంటి ఫలితాన్ని మనము ఒక గురువుని ఏకమాత్రంగా తదేక దృష్టితో మనము కనుక సేవ చేసుకుంటే చాలా తొందరగా సిద్ధిస్తుంది అని పరమేశ్వరుడే సాక్షాత్తు పార్వతీదేవికి చెప్పాడు. దానికి కథ కూడా చెప్తున్నాడు. పూర్వం త్వష్ట అనేటటువంటి బ్రాహ్మణ బాలునికి ఎనిమిదో సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు దగ్గరకు పంపారు.
అప్పుడు ఏం జరిగింది? ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేస్తున్నాడు. గురుసేవ చేస్తూ ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమైపోయింది. వర్షపు నీరు లోపలికి కురిమేసింది కురిసింది. గురువు త్వష్టను పిలిచి, నాయనా, ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతుంది, కాబట్టి ఇలా గాలి వాన అగ్నుల వలన నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండేటటువంటి కుటీరం నాకు కావాలి అని చెప్పాడు. అప్పుడు గురుపత్ని ఏమైంది? నాయన, ఎవ్వరూ చేయనిది, తర్వాత కుట్టనిది, రంగు రంగులది సరిపోయేది అయినటువంటి రవిక నాకు నువ్వు తెచ్చిపెట్టాలి అంది. ఇంతలో గురుపుత్రుడు వచ్చి, అన్నా, నాకు మట్టి అంటనివి, నీటి మీద నడిపించగలిగేవి, ఎప్పుడూ సరిపోయి అయ్యేవి అయినటువంటి పాదరక్షకులు కావాలన్నాడు. మట్టి అంటుకోకూడదు, నీటి మీద నడవాలి, తర్వాత ఎప్పుడు కూడా సరిపోయేవి అయిన సరిపోవాలి ఆ పా జోళ్ళన్నీ కూడా ఆ పాదరక్షకులని అడిగాడు. అప్పుడే చిన్న పాప అయినటువంటి గురుపుత్రిక వచ్చింది. కూడా వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి నాకు. అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి. అది నా వెంట తీసుకెళ్ళడానికి వీలుగా ఉండాలి. అందులో అన్ని వసతులు ఉండాలి. దానిని నెట్టుకు వెళ్ళడానికి చక్రాలు ఉండాలి. దానిని మళ్ళీ ముడిచి చేయడానికి వీలుగా వీలుండాలి. అందులో పీట కుర్చీ ఉండాలి. ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి. నాకు అవే వంట నేర్పాలి. తర్వాత వాటిలోని వంట ఎంతసేపు అయినా సరే చల్లారకూడదు. ఇతర వంటలో పరికరాలు కూడా కావాలి అని చెప్పింది ఆ చిన్నమ్మాయి గురుపుత్రిక. మరి త్వష్ట ఏం చేశాడు? చిన్నపిల్లాడు పాపం ఇతనే అంగీకరించాడు. అంగీకరించి ఏం చేశాడు? అడవికి వెళుతూ అవన్నీ ఎలా సాధించాలా అని చెప్పి ఆలోచించాడు. చివరికి దిక్కు తోచలేదు. తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయన్ని ఆయన యొక్క శరణును పొందాడు. అలా పోతుండగా అతనికి ఒక చోట ఒక అవధూత కనిపించాడు. నాయనా, నువ్వెవరివి, ఇంత చిన్నవాడివి నువ్వు, ఈ ఘోరమైన అరణ్యంలో చింతాక్రాంతుడివై తిరుగుతున్నావెందుకు ఏదో బాధతో అన్నాడు. ఆయన్ని చూడగానే త్వష్టకు మనస్సు శాంతించిందనమాట. శాంతించి తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చినట్లుగా ఆయనకు అనిపించింది. అతడు ఆయనకు నమస్కారం చేసి, స్వామి, ఈ నిర్మానుష్యమైనటువంటి అరణ్యంలో మరి మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్తు ఈశ్వరుడని నాకు అనిపిస్తోంది. మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడి ఆనందం కలుగుతుంది, ఆనందం నాకు లభించింది అని చెప్పి తాను సాధించవలసినటువంటి కష్టతరమైనటువంటి పనులను గురించి ఆయనకి చెప్పుకున్నాడు.
అప్పుడు అవధూత ఏం చేశాడు? అతన్ని ఆశీర్వదించి, నాయన, అభీష్టప్రదుడై అయినటువంటి విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభమేముందయ్యా, అన్ని కోరికలు తీరుస్తాడు ఆ విశ్వేశ్వరుడు. నువ్వు కాశీ వెళ్ళి విశ్వనాథుణ్ణి పూజించు. ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమలు పొందారు. కేవలము గుక్కెడు పాలు కోరినటువంటి ఉపమన్యువుకి ఆయన సాక్షాత్తు ఆ పాల సముద్రాన్నే ప్రసాదించినటువంటి దయాళువు అని చెప్పాడు. గురుసేవ తప్ప వేరేమీ ఎరుగనటువంటి త్వష్ట ఏమన్నాడు? స్వామి, కాశీక్షేత్రం ఎక్కడుంది అని అడిగాడు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు ఏం చెప్పాడు? కాశీకి నిన్ను నేను స్వయంగా తీసుకుపోతాను, నీ వలన కూడా నాకు కూడా విశ్వనాథుని దర్శన అవుతుంది అని చెప్పి తన లీల చేత అతన్ని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళిపోయాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.